నంద్యాల జిల్లా విలేఖరిపై దాడిని ఖండించిన డోన్ పాత్రికేయుల బృందం డోన్ పట్టణంలో విలేకరుల నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో న్యూస్ ఛానల్ రిపోర్టర్ దుర్గాప్రసాద్ పై దాడి జరిగింది. ఈ దాడిని ఖండిస్తూ డోన్ నియోజకవర్గంలోని విలేకరులందరూ పట్టణంలోని పాత బస్టాండ్లోని గాంధీ సర్కిల్లో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. విలేకరులు ర్యాలీగా పాత బస్టాండ్ నుండి డోన్ డీఎస్పీ కార్యాలయం వరకు పాదయాత్ర చేస్తూ నిరసన తెలిపారు. అనంతరం డోన్ సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీనివాస్ కి విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా విలేకరులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విలేకరులపై జరిగిన దాడులపై వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలని విలేకరులు తెలిపారు. దాడి చేసిన వారిపై పోలీసులు కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని తెలిపారు. ఇలాంటి ఘటనలపై ప్రభుత్వం స్పందించి దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని పాత్రికేయులు డిమాండ్ చేశారు.
కేవలం జర్నలిస్ట్ అంటే విధి నిర్వహణలో లోతుపాట్లు ఉంటాయి, దాన్ని చట్టపరంగా ఎదుర్కోవాలి కానీ భౌతికంగా దాడులు చేయడం మాత్రం అమానుషం. ఇటువంటి సంఘటనలు కూడా ప్రభుత్వం గమనించి అటువంటి వారిపైన కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టుల ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు జన జనసేన పార్టీకి సంబంధించి మా సిద్ధాంతాలు సిద్ధాంతాలని ఉపదంగుడు విన్యాసాలు చెప్తా ఉంటారు పవన్ కళ్యాణ్. ఆయనకు మీరు ఏం చెప్తారు? ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దాడి చేయడం.
జన జనసేన డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గత గతం మొన్న మూడు రోజుల కిందట కూడా చెప్పాడు, ఏమని, విలేకరుల మీద దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. దాన్ని జర్నలిస్ట్ కూడా నమ్మారు. జన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని ఎమ్మెల్యే జన జనసేన ఎమ్మెల్యేని పట్టించుకోకపోతే నీ ఎవరిని అడగాల? అడిగే హక్కున్న అడిగే హక్కున్న వాళ్ళు ప్రశ్నిస్తే దాడులు చేస్తే భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు జరుగుతాయో వాళ్ళు ఆలోచించుకోవాలా. ఇటువంటివి జరగకుండా ప్రభుత్వమే జర్నలిస్టుల రక్షణ చట్టం అని ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుందని మా అభిప్రాయం. జర్నలిస్ట్ తరఫున మేము కోరుతున్నాం.
ఓకే,
నిన్న జరిగినటువంటి పోలవరం నియోజకవర్గం వచ్చేసి దుర్గా ప్రసాద్ పై Zee Telugu news channel Durga Prasad పై దాడి చేసిన వ్యక్తులని అరెస్ట్ చేయాలని ఏపీఎంఎఫ్ తరఫున డోన్ నియోజకవర్గం నుండి మేము వచ్చేసి ఖండిస్తున్నాము. అదేవిధంగా విలేకరులపై దాడి చేసిన వ్యక్తులని వెంటనే క్రిమినల్ కేసులు పెట్టి వారిని శిక్షించాలని నియోజకవర్గం తరఫున కూడా మేము ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా విలేకరులపై దాడి చేయడం చిగ్గు చిగ్గు, ఎందుకంటే విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తారు కాబట్టి అటువంటి వ్యక్తులని ఏదో విధంగా అయినా సరే వాళ్ళని ఏదో విధంగా కించపరిచే విధంగానే దాడులు చేస్తే కానీ మన పైన అనుచిత వ్యాఖ్యలు చేయాలని తెలిసి విలేకరులపై దాడి చేయడం హీతమైన పని అని చెప్పి ఈ విధంగా మన ఏపీఎం తరఫున డోన్ నియోజకవర్గ జర్నలిస్టు తరఫున మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా విలేకరులపై దాడి చేసి జరగకూడదనే ఉద్దేశంతో మునుముందు భవిష్యత్ తరాలు కూడా విలేకరులు దాడి చేస్తే ఏదో విధంగా ఉంటుందో అటువంటి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి వారిని శిక్షించాలని కోరుతూ డోన్ నియోజకవర్గం తరఫున ఏపీఎంఎఫ్ తరఫున నాగరాజు ఖండిస్తున్నాం. Thank you.
బా.
అందరికి బాగానే చెప్తారు జరగండి అని, మీరే జరగడు చూడు.
ఆ ప్రవీణ్ కనపడేటట్టు పెట్టుకోండి ఆ పక్కకు. వాళ్ళ విలేకరి మీదనే దాడి జరిగింది. ప్రవీణ్, నువ్వు కనిపిస్తున్నావు కదా.
నువ్వు వెనక్కి వస్తే కొంచెం సగం కట్టింగ్ పెడుతున్నావు.
ఒక నిమిషం.
తీసినా లేవు.
అన్న, మీరు యువతల బ్యాలెన్స్ అన్న, అవతల అన్న.